మొదటగా వ్యర్థమైన భక్తి ఏది అని మనం ఆలోచించినట్లయితే, బైబిల్లో మనం పరిశీలించినట్లయితే, ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకునిన ఎడల వాని భక్తి వ్యర్థమే అని అంటున్నాడు. అంటే నోటికి కళ్ళెం ఏంటి అంటే, ఇప్పుడు ఒక గుర్రం ఉందంటే దాన్ని అదుపులో మన స్వాధీనంలో పెట్టుకోవాలంటే దానికి కళ్ళెం తప్పకుండా వెయ్యాల్సిందే. అలాగే మన నోటిని కూడా వ్యర్థమైన మాటలు, కపటమైన మాటలు మనం మాట్లాడకుండా మనం నోటికి కళ్ళెం అనేది వేసుకోవాలి. అదేంటి గుర్రంలాగా మమ్మల్ని కూడా కళ్ళెం వేసుకోమని చెప్తున్నారా అని అనుకుంటున్నారా? కాదండి. ఆ కళ్ళెం ఏంటి అంటే వాక్యం. తలదించి నన్ను చదివితే నిన్ను తల ఎత్తుకునేలా చేస్తానంటుంది వాక్యం. కాబట్టి వాక్యానుసారమైన జీవితంతో మన నాలికకు కళ్ళెం అనేది వేసుకోవాలి. ఇలాంటి భక్తి కలిగి ఉండాలి. మరి అలాంటి నిజమైన భక్తి ఏది అని మనం ఆలోచించినట్లయితే, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను, విధవరాండ్రలను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు, ఇహలోహ మాలిన్యము తనకు అంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే. ఇహలోహ మాలిన్యం అంటే ఏంటి? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం అనే భయంకరమైన మూడు పాపాలున్నాయి. వీటి నుంచి మనం చాలా దూరంగా ఉండాలి. శరీరాశ ఏంటి అని మనం ఆలోచిస్తే ధనాపేక్ష. ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. ఏ కీడు చేయాలన్నా ధనం ఉంటే ప్రతి కీడులో పాలుపంపులు పొందుతూ ఉంటారు. కాబట్టి అలాంటి వాటికి కూడా మనం దూరంగా ఉండాలి అని చెబుతున్నారు. మరి ఇలా బీదలకు, పేదవాళ్ళకి, విధవరాండ్రకు, దిక్కులేని వారికి మనం సహకారం చేస్తూ వాక్యానుసారమైన భక్తి కలిగి ఉండగలిగితేనే అది నిజమైన భక్తి అని మనం చెప్పగలం. కాబట్టి ఇటువంటి భక్తి కలిగిన వాళ్ళే నిజమైన భక్తి కలిగిన వారుగా తన్ను తాను నరకం నుంచి కాపాడుకుని వారని మనం గ్రహించాలి.